Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఎంతో మెత్తగా ఉండేటువంటి బియ్యం ఇడ్లీ తయారు చేసుకుందాం. ఈ బియ్యం ఇడ్లీ చేయడం చాలా ఈజీ అండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మధ్య మధ్యలో టిప్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మనం ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో 5 కప్పుల ఉప్పుడు బియ్యం వేసుకుంటున్నాం. ఉప్పుడు బియ్యం అంటే ఇడ్లీ బియ్యం ఉంటుంది కదండి, బుడ్డ బియ్యం. చూడండి, ఇలా బుడ్డగా పైన కొంచెం తెల్ల మచ్చలు ఉన్నట్టు ఉంటుంది. ఇటువంటి బియ్యాన్ని 5 కప్పులు తీసుకున్నాను. ఈ బియ్యం ఇడ్లీకి కానీ దోశకి కానీ దేనికైనా కూడా యూజ్ చేయొచ్చు. నేను ఈ కప్పుతో 5 కప్పులు బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు అదే కప్పుతో 1 కప్పు మినప్పప్పు తీసుకుంటున్నాను. పప్పు తీసుకునేటప్పుడు గుండుగా ఉండే పప్పు తీసుకోండి. దబ్బగా ఉండే పప్పు తీసుకున్నారంటే ఇడ్లీ పర్ఫెక్ట్గా రాదు. ఇందులోనే 1 టీ స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. ఈ మెంతులు ఎందుకు వేస్తున్నామంటే ఇడ్లీ బాగా మెత్తగా వస్తుంది. అందులో కొద్దిగా నీళ్ళు పోసుకొని వాష్ చేసుకోవాలండి. నేనైతే 4 to 5 times wash చేస్తాను. ఇట్లా 5 టైమ్స్ వాష్ చేసేసిన తర్వాత అందులో మనం ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎంత యాడ్ చేసుకోవాలంటే గిన్నె సగానికి బియ్యం ఉన్నాయనుకోండి, గిన్నె ఫుల్గా వాటర్ వచ్చేలాగా వేసుకోండి. ఎందుకంటే ఆ మినపప్పు బియ్యం నానిపోయినప్పుడు ఆ క్వాంటిటీ అనేది పైకి వస్తుంది. 4 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. 4 అవర్స్ అయిపోయిందండి, బియ్యం కూడా నానిపోయాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని కొంచెం బరగ్గా ఉండేలాగా రుబ్బుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం బరగ్గా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ బరగ్గా ఉంటే రవ్వ ఇడ్లీ లాగా వస్తుంది. స్మూత్గా రుబ్బారంటే ఇడ్లీ సాగుతుంది. కాబట్టి కొంచెం రవ్వగా రుబ్బుకొనేసి ఓవర్ నైట్ పక్కన పెట్టేసేయాలి. ఎందుకంటే పిండి పులిస్తేనే ఇడ్లీ బాగా వస్తుంది. చూడండి, మార్నింగ్ చూస్తే ఇలా పొంగి ఉంది పిండి. గరిటతో పక్కకు తీసారంటే బబుల్స్ ఫామ్ అయి ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఇలా బబుల్స్ బబుల్స్గా ఫామ్ అయింది. ఈ విధంగా వచ్చిన తర్వాతనే ఇడ్లీ చేసుకోవాలి. అప్పుడే ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్న పిండిని మిక్స్ చేసేసి ఒక గిన్నెలో తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు ఇడ్లీలు కానీ దోశ కానీ వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇడ్లీ చేస్తున్నాను. దానికోసం 1 కప్పు పిండిని తీసి ఒక బౌల్లో వేసుకున్నాను. అందులో పావు టీ స్పూన్ సాల్ట్, పావు tea spoon baking soda, idli soda అంటారు కదా అది వేసుకొని ఒక అరకప్పు నీళ్ళు వేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాల సేపు పక్కన పెట్టామంటే ఈ సాల్ట్ బేకింగ్ సోడా అనేది నీట్గా మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు దాన్ని బీట్ చేసుకోవాలి. ఎలా అంటే మన కేక్ మిక్స్ని బీట్ చేసేటప్పుడు ఎట్లాగా బబుల్స్ ఫామ్ అవుతాయో అలా బబుల్స్ ఫామ్ అయ్యేంత వరకు కూడా బీట్ చేసుకోవాలి. చూడండి, బబుల్స్ ఫామ్ అయినాయి కదా.
పిండి కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా వచ్చింది. పిండిలో మనం యాడ్ చేసేటువంటి వాటర్ అనేది మనం రుబ్బుకునేటప్పుడు వేసుకుంటాం కదా, ఆ వాటర్ని బట్టి ఉంటుంది. ఎక్కువ నీళ్ళు వేసుకొని రుబ్బుకుంటే మనం పిండి కలిపేటప్పుడు తక్కువ నీళ్ళు పడతాయి. అదే పిండి గట్టిగా ఉంటే ఇప్పుడు నేను వేసిన నీళ్ళ కంటే కూడా ఎక్కువ నీళ్ళు పడతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని అందులో నీళ్ళు వేసుకొని ఒక స్టాండ్ పెట్టుకొని లిడ్తో క్లోజ్ చేస్తున్నాను. మీరు ఇడ్లీ పాత్రలో చేసుకునేటప్పుడు కూడా సేమ్ ప్రాసెస్, కానీ స్టాండ్ ఉండదు. కింద వాటర్ వేసుకునేసి ముందుగా నీళ్ళు మరగ కాచుకున్నారంటే 5 నిమిషాల్లో ఇడ్లీ రెడీ అవుతుంది. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. సైడ్స్ అనేది అతుక్కోకుండా ఉండేలాగా సైడ్స్ కూడా బాగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కలిపెట్టుకున్నటువంటి పిండి ఉంది కదా, అది వేసేసుకొని మనం పాన్లో నీళ్ళు కాచుకున్నాం కదా, అందులో పెట్టేస్తున్నాం. ప్లేట్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టండి. ఒక్కొక్కసారి ఆవిరి ఉంది కదా, చేతికి సెగ తగిలే ప్రమాదం ఉంది. ఆ సెగ తగలడం వల్ల బబుల్ కూడా ఫామ్ అవుతుంది. జాగ్రత్తగా పెట్టండి, ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. హై ఫ్లేమ్లో 5 నిమిషాల సేపు ఉడికిందంటే ఇడ్లీ రెడీ అయిపోతుంది. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్ని తీసి పక్కన పెట్టుకొని కొంచెం నీళ్ళు చల్లుకొని మనం ఇడ్లీ తీసే స్పూన్ను కూడా నీళ్ళల్లో ముంచుకొని ఒక్కొక్క ఇడ్లీ తీసుకోవాలి. అంటే ఒక్కొక్క ఇడ్లీకి ఒక్కొక్కసారి నీళ్ళల్లో ముంచుకొని తీసామంటే ఆ స్పూన్కి అతుక్కోదు, అలానే ప్లేట్కి కూడా అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తాయి. అంతే అండి, ఇడ్లీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.